Praise the lord అందరికీ. జోసెఫ్ ప్రిన్స్ గారి కృపావాక్యాన్ని తెలుగులో చూద్దాము. ఈరోజు పాస్టర్ గారు చెప్పబోతుంది, మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా మన చుట్టూత దేవుని కృప, ఆయన అనుగ్రహం ఉన్నప్పుడు మన సిట్యువేషన్స్ ఎలా టర్న్ అరౌండ్ అయితే మనం ఎలాగ ఆ పరిస్థితుల నుంచి బయటకు వస్తాము అనే దాని గురించి పాస్టర్ గారు చెప్తా ఉన్నారు. కీర్తనల గ్రంథము 139:7-10 మనం చూసినట్లుగా, అలాగనే హెబ్రూ పత్రిక 13:5 వచనంలో దేవుడు చెప్పినట్టుగా, నా ప్రజెన్స్ మీతో ఉన్నప్పుడు నేను మీకు ఇచ్చిన వాగ్దానాలు ఎక్కడికి పోవు, మీరు చేసిన ప్రతి పరిస్థితి నుంచి విడిపింపబడతారని దేవుడు చెప్పిన విధంగా మన సిట్యువేషన్స్ ఎలా ఉన్నా కూడా ఈరోజు మనం ఎంత దుఃఖంలో ఉండుండొచ్చు, లేకపోతే ఎన్నో ప్రాబ్లమ్స్లో ఉండుండొచ్చు, కానీ దేవుడు ప్రతి పరిస్థితి నుంచి విడిపించి మనల్ని బయటకు తీసుకొస్తారు అని పాస్టర్ గారు అంటున్నారు. దానికోసం యోసేపు యొక్క మన జీవితం చూసినట్లయితే, యోసేపు పోతీఫర్ కుటుంబంలో పనిచేస్తున్నప్పుడు అతని భార్య యోసేపు మీద దగ్గరికి వచ్చి తనని కోరుకున్న విధానం మనం చూస్తూ ఉంటాం. ఆది కాండంలో చూస్తున్నప్పుడు అక్కడ వచ్చి ఆయన కోరుకోవటమే కాకుండా తన మీద నిందలు కూడా వేస్తుంది. అతను అక్కడ పారిపోతూ ఆమె అతని మీద అసభ్యంగా ప్రవర్తిస్తున్నప్పుడు అతను పారిపోతున్న పరిస్థితుల్లో అతని వస్త్రములు అక్కడ పడిపోయి ఉండగా తన భర్త వచ్చిన తర్వాత యోసేపు నా గురించి ఇలాగ చేశాడు, తను నన్ను రేప్ చేయబోయాడు అని చెప్తా ఉంటుంది. నన్ను తను ఎంతగానో అసభ్యకరంగా నాతో ప్రవర్తించాడని వాళ్ళ భర్తతో చెప్తున్నప్పుడు అతను వాళ్ళ భార్య చెప్పిన మాటలు విని యోసేపును తీసుకెళ్లి బందీగా ఉంచుతాడు. ఖైదు చేసినప్పుడు కూడా అటువంటి పరిస్థితుల్లో అలానే కాకుండా వాళ్ళ అన్నలు వాళ్ళు తనకు చేసినది జ్ఞాపకం చేసుకుని వారి అన్నలు కూడా తనని గుంటలో పడివేసినప్పుడు పరిస్థితులన్నిటిలో కూడా తను ఎప్పుడు దేవుని వైపే ఉన్నాడు. దేవుడు అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని ఎప్పుడు విడవలేదు అని పాస్టర్ గారు అంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో మీరుండి చూసుకోండి, మీరైతే ఏం చేస్తారు ఇటువంటి పరిస్థితులను పాస్టర్ గారు అంటున్నారు. మనమైతే అటువంటి కష్టమైన పరిస్థితుల్లో చూసినప్పుడు దేవుని మీద ఎంతో కోపం వస్తుంది, లేకపోతే మనల్ని అలాంటి వారు చేసిన వారి మీద మనకి కోపం వస్తుంది అని పాస్టర్ గారు అంటున్నారు. కానీ మనం కనుక ఆది కాండంలో చూసినట్లయితే అక్కడ ఎటువంటి కోపము లేకుండా, దేవుని వైపు ఎటువంటి కోపంతో లేకుండా ఆదికాండం 39:21-23లో యోసేపు చేసిన దాన్ని మీరు చూడండి అంటున్నారు. ఆ యోసేపుకి అటువంటి బిట్ర అయిన పరిస్థితుల్లో కూడా, అటువంటి చేదు అనుభవాల్లో కూడా తను వెళ్తున్నప్పుడు కూడా దేవుని యందు ఆయన నమ్మకం ఉంచాడు అని పాస్టర్ గారు అంటున్నారు. ఆయన అటువంటి పరిస్థితుల్లో త్రోసివేయబడినప్పుడు కూడా, అందరూ తనని తూలనాడుతున్నప్పుడు కూడా, ఎవ్వరు కుటుంబం అంతా విడిచిపెట్టబడినప్పుడు కూడా తను దేవుని యందు మాత్రమే ఆయన విశ్వాసాన్ని ఉంచాడు. ఆయన కాన్ఫిడెన్స్ని, ఆయన నమ్మకాన్ని దేవుని వైపే ఉంచాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. అట్లా చేశాడు కాబట్టి ఆయన దేవుని యొక్క సక్సెస్ని చూడగలిగాడు, దేవుని యొక్క కృపని, ప్రజెన్స్ని ఆయన ఫీల్ అవ్వగలిగాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. కాబట్టి ఈరోజు కూడా మీరు ఎటువంటి పరిస్థితుల్లో, ఎటువంటి చీకటిలో ఉన్నా పర్వాలేదు, దేవుని యందు మీ విశ్వాసాన్ని ఉంచుకోండి అని పాస్టర్ గారు చెప్తున్నారు. ప్రతి పరిస్థితిని కూడా దేవుడు మాత్రమే టర్న్ అరౌండ్ చేయగలడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. God bless you all.